కలవటం మీకు అందరికీ తెలిసింది, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాలు జరిగిన పరిపాలన విషయం మీకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక అరాచక పరిపాలన. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ప్రజల చేత నాయకులు ఎన్నుకోబడతారు. ఆ నాయకులు 5 సంవత్సరాలు మాత్రమే పరిపాలించే అధికారం ఉంటుంది. 5 సంవత్సరాలు అవుతానే ఆటోమేటిక్గా దిగిపోవాలి, మళ్ళా ప్రజలు ఎన్నుకోవాలి. అలాంటి ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం. అయితే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పూర్తిగా చచ్చిపోయింది. ప్రజల చేత ఎన్నుకోబడిన నాయకులు ప్రజాస్వామ్యాన్ని మర్చిపోయారు. ప్రజాస్వామ్యంలో నాయకులు చేయాల్సింది ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి, యువత యొక్క డెవలప్మెంట్ చూడాలా, ప్రజల అవసరాలు చూడాలా. అవసరాలు మర్చిపోయారు, యువత యొక్క భవిష్యత్తుని మర్చిపోయారు. ఎవరి మీద కేసులు పెడతాం, ఎవరిని అరెస్ట్ చేస్తాం, ఎవరు తెలుగుదేశం ఫేవర్గా ఉన్నాం, వాళ్ళని ఏ విధంగా కంట్రోల్ తెచ్చుకుంటాం, ఎవరు బిల్డింగ్లు పగలగొట్టాలా, ఇది తప్పితే ఇంకేం లేదు. ఇది తప్పితే ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ అంటే లేదు. డెవలప్మెంట్ కావాలంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపార సంస్థలు బాగా అభివృద్ధి చెందాలి. ఇవి రెండు జరిగినప్పుడే ఆ రాష్ట్రం కానీ ఆ దేశం కానీ డెవలప్ అవుద్ది. అవి డెవలప్ కాకుండా మనం ఎన్ని చేసినా, ఎన్ని సంక్షేమాలు చేసినా ఆ రాష్ట్రం డెవలప్ కాదు. సంక్షేమాలు చేయాలి, డెవలప్మెంట్ చేయాలి. ఈవెన్ అమెరికా, చైనా, జపాన్, రష్యా లాంటి కంట్రీల్లో కూడా సంక్షేమాలు చేస్తారు. అక్కడ కూడా సంక్షేమాలు ఉన్నాయి. అక్కడ కూడా నిరుద్యోగ భృతి ఇస్తారు. అక్కడ ఇంకా వారికి ఉద్యోగం పోతే 6 నెలల పాటు జీతం ఇస్తారు. ఇవన్నీ ఉన్నాయి. కానీ at the same time development, industries, వ్యాపార సంస్థలు రావాలి, దేశ విదేశాల నుంచి రావాలి. అవి వచ్చినప్పుడే ఆ రాష్ట్రం కానీ దేశం కానీ డెవలప్ అవుతుంది. అయితే వ్యాపార సంస్థలు రావాలంటే, దేశ విదేశాల నుంచి రావాలంటే ఒకటి ఆ రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉండో చూస్తారు. ఆ రాష్ట్రంలో ప్రశాంతంగా వాతావరణం ఉందంటే, వాతావరణం అంటే అల్లర్లు గిల్లర్లు అరాచకాలు ఉంటే ఇండస్ట్రీస్ వస్తాయి. ఎందుకంటే నేను అమరావతి రాజధాని కోసంగా ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడుతో అనేక దేశ విదేశాలు తిరిగా.
అనేక దేశ విదేశాల్లో ఇండస్ట్రీస్ కలిసాం. వాళ్ళందరూ ఒకటి అడిగింది, ఒకటే, మీ రాష్ట్రంలో వాతావరణం ఎలా ఉంది? వాతావరణం అంటే అల్లర్లు, ప్రశాంత వాతావరణమా ప్రశాంత వాతావరణం కాదా? ఎక్కడ పోయినా అడిగేవాళ్ళు. కేంద్ర ప్రభుత్వంతో మీరు ఎలా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం మీ రిలేషన్ ఎలా ఉంది? ఒక ఇండస్ట్రీ రావాలంటే ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో అనుకూలంగా ఉండాలి, లేకుంటే రావు, లేకుంటే రావు. విదేశాల నుంచి ఇండస్ట్రీస్ ఇక్కడికి రావాలంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ కూడా కావాలి, కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ కావాలి, అంత తేలిక రావు. అందుకే ఆ రోజు మనం కేంద్ర ప్రభుత్వంతో రిలేషన్ పెట్టుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంతో రిలేషన్ పెట్టుకున్నది కారణం ఏంటంటే మన రాష్ట్రాన్ని డెవలప్ చేసుకోవాలా, డెవలప్ చేసుకోవాలంటే ఇండస్ట్రీస్ రావాలా, ఇండస్ట్రీస్ రావాలంటే ఖచ్చితంగా ప్రశాంత వాతావరణం ఉండాలి. రెండోది కేంద్ర ప్రభుత్వంతో మనకు రిలేషన్ బాగుండాలని వాళ్ళకి తెలియచేయాలి. ఈ యొక్క ఉద్దేశంతో యాక్చువల్గా మనం పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ యొక్క 5 సంవత్సరాల్లో ఎవరు రాలా, ఏ ఇండస్ట్రీ రాష్ట్రానికి రాలా, ఉన్న ఇండస్ట్రీని వెళ్ళిపోయినాయి, ఉన్న ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి. కియా మోటార్స్ని అనంతపురం జిల్లా చాలా డాట్ ఏరియా, అక్కడంతా ఏచనగా పండుద్ది. ఈ రాష్ట్రంలో తక్కువ వర్షం పడే జిల్లా ఏదంటే అనంతపురం. అనంతపురంలో వరి పండదు, ఎక్కడో కొద్ది ఎకర్లే, అంతా ఏచనగే, ఏచనకు తక్కువ నీళ్ళు చాలు. అందుకని ఒక డాట్ ఏరియాని కియా మోటార్స్ తీసుకొచ్చారు. కియా మోటార్స్ తీసుకురావడానికి ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఆ దేశానికి పోయి ఆ ఇండస్ట్రీస్ వాళ్ళతో మాట్లాడి మళ్ళా ఇక్కడికి వాళ్ళు పిలిచి వాళ్ళకి డిన్నర్లు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్, ల్యాండ్, వాటర్, రోడ్లు అన్ని ఏర్పాటు చేస్తే కియా మోటార్స్ వచ్చింది. ఈరోజు 10,000 మంది ఉద్యోగాలు చేస్తున్నారు అక్కడ, 10,000 కుటుంబాలు ఈరోజు బాగుపడినాయి. ఈరోజు ఏ రాష్ట్రమైనా బాగుపడాలంటే ఖచ్చితంగా ఇండస్ట్రీస్ రావాలి. అది జగన్మోహన్ రెడ్డి చేయలే. ఈ అరాచక పరిపాలనతో అందరూ వెళ్ళిపోయారు, ఉన్నవాళ్ళు వెళ్ళిపోయారు. సరే, మనం నెల్లూరుకి వస్తే నెల్లూరు సిటీ తీసుకుంటే నేను 2014లో మంత్రిని అయ్యా. అయితే నేను ఎవరిని ఓట్లు అడిగి మంత్రి కాలా. 1993 నుంచి తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను క్యాబినెట్కి రమ్మని, మంత్రిగా రమ్మని ఆయన అడిగారు. దాన్ని యాక్సెప్ట్ చేసి వచ్చా. నన్ను అమరావతి రాజధానికి మంత్రిగా చేశారు, మున్సిపల్ శాఖ మంత్రిగా చేశారు, స్వచ్ఛాంధ్ర మంత్రిగా చేశారు, హౌసింగ్ మంత్రిగా చేశారు, 5 బోర్డు మంత్రిగా చేశారు.
మీ అందరూ తెలుసు, ఆ పీరియడ్ అమరావతి రాజధాని బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. కేవలం 58 రోజుల్లో 34,000 ఎకరాలను అమరావతి రాజధానికి ఒక్కటంటే ఒక్క కేసు కూడా లేకుండా సాధించి పెట్టారు. ఇది ప్రపంచ రికార్డు. అమెరికాలో హార్వర్డ్ యూనివర్సిటీ దీన్ని కేసు స్టడీగా తీసుకుంది. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కూడా 58 రోజుల్లో 33,000 ఎకరాలని ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ లేకుండా, ఒక్క కేసు లేకుండా సాధించింది లేదు. ఆ తర్వాత నెల్లూరు సిటీ, నేను నెల్లూరులో పుట్టి నెల్లూరులో పెరిగా. ఒక చిన్న పేద కుటుంబంలో పుట్టా. మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆర్టీసీ కాదు. ఆయన చదువుకున్న 8వ తరగతి. మా అమ్మగారు 7